రాష్ట్ర ప్రభుత్వం హఠాత్తుగా ఎండియు వ్యవస్థను రద్దు చేయడం పట్ల ఆపరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎండియు యూనియన్ ఆధ్వర్యంలో తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి రేషన్ అందిస్తూ ప్రభుత్వానికి సర్వీస్ చేస్తున్న ఎండియూలను అకస్మాత్తుగా రద్దు చేసి మరలా డీలర్లకు అప్పగించాలని చూస్తున్న కూటమి ప్రభుత్వం పునరాలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎండియు యూనియన్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. తెనాలికి చెందిన ఎండియు ఆపరేటర్లు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇచ్చిన మెమరంలో ఈ వ్యవస్థని నమ్ముకుని 18,500 కుటుంబాలు బతుకుతున్నాయని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హఠాత్తుగా తీసుకున్న నిర్ణయం వల్ల ఈ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు 2027 జనవరి నెల వరకు ప్రభుత్వంతో అగ్రిమెంట్ ఉందని వారు గుర్తు చేశారు. ఎండియు వ్యవస్థని పునరుద్ధరించాలని వారు డిమాండ్ చేశారు. కరోనా టైంలో కూడా తాము ఇంటింటికి వెళ్లి రేషన్ అందించామని, అలాగే వరదల సమయంలో కూడా తాము విశేషంగా సర్వీస్ చేశామని చెప్పారు. వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధికి 52,45,800 అందించడం జరిగిందని వారు గుర్తు చేస్తూ తమకు న్యాయం చేయాలంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సి సాంబశివరావు, రాజశేఖర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, రిజ్వాన్ ఖాదర్, విశ్వనాథ్, ప్రతాప్ రెడ్డి, శ్రీనులతో పాటు ఎండియు ఆపరేటర్లు పాల్గొన్నారు.
Please subscribe to our YouTube channel.